వరి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ బీజేపీ అధ్యక్షులు సుగుర్తి జగదీశ్వరాచార్య డిమాండ్ చేశారు. తిమ్మాపూర్ మండల బీజేపీ ఆధ్వర్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి నెలలు గడుస్తున్నా కూడా అధికారుల నిర్లక్ష్య ధోరణి వల్ల రైతులు నష్టపోతున్నారని అన్నారు. ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల మండలంలో జరిగిన నష్టంపై ఎటువంటి అంచనాలు కూడా తీసుకోకుండా అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. కూలిన ఇండ్లకే కాకుండా పశువుల కొట్టాలకు, రేకుల ఇండ్లకు కూడా ఆర్థిక సహాయం అందించేలా స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని బాధితులకు అండగా ఉండాలని డిమాండ్ చేశారు. అకాల వర్షాల తాకిడికి నష్టపోయిన బాధితుల పక్షాన బీజేపీ భరోసా ఉంటుందని పేర్కొన్నారు. రైతులకు న్యాయం చేసే వరకు పార్టీ పక్షాన డిమాండ్ చేసే కార్యక్రమాల్లో భాగంగా సోమవారం తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో కార్యకర్తలు, రైతులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఎన్నికలు ముగిసిన వెంటనే ప్రజల సంక్షేమం కోసం ఆలోచించేది బీజేపీ అని, అందుకు bandi sanjay రైతుల విషయంలో దృష్టి సారించారని తెలిపారు. ప్రజల పక్షాన పోరాడేది బీజేపీ తప్ప బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కావని చెప్పారు.
గత మూడు నాలుగు రోజుల నుంచి పడ్డటువంటి భారీ వర్షాల వల్ల కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో జరిగినటువంటి నష్టాల విషయంలో, పంట నష్టాల విషయంలో గౌరవనీయులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి bandi sanjay కుమార్ గారి ఆదేశాల మేరకు గ్రామాలలో ఐకేపీ సెంటర్లలో, అంటే కొనుగోలు కేంద్రాలలో పేరుకుపోయి ఉన్నటువంటి ధాన్యాలు ధాన్యం అలాగే ఈ వర్షాలకు తడిసినటువంటి ధాన్యం ధాన్యం వాటి విషయంలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రైతులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందనే విషయాన్ని తెలియాలనే ఉద్దేశంతో నిన్నటి రోజు ప్రతి గ్రామంలో ఉండేటువంటి తడిసిపోయిన వరి ధాన్యాన్ని భారతీయ జనతా పార్టీ తిమ్మాపూర్ మండల శాఖ తరఫున పరిశీలించడం జరిగింది.